హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 1వ తారీఖు 7వ నెల 2024వ సంవత్సరం అండి. వారం వచ్చేసి సోమవారం అండి. టైం వచ్చేసి 4 గంటల 30 నిమిషాలు అయితే అవుతుందండి. ఈరోజు వీడియో ఏమిటంటే కారు సేల్ చేసినటువంటి వీడియో అండి. ఇది రీసెంట్గా మన యూట్యూబ్ ఛానల్లో ఒక 4 రోజుల క్రితం అయితే మన యూట్యూబ్ ఛానల్లో అయితే పెడతాం జరిగింది. కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మహేంద్ర XUV 500 W10 variant అండి. 57,000 తిరిగినటువంటి first owner car, army officer car అండి. ఈ కారు యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. ఈ కారు కోసం చాలా మంది కూడా కాల్స్ చేయటం అయితే జరిగిందండి. అలాగే ఈ కారుకి ఇన్సూరెన్స్ ఉంది, 2 కీస్ అయితే ఉన్నాయండి. ఈ కార్ని నేను మన యూట్యూబ్ ఛానల్లో 8,80,000 రూపాయలు అయితే పెడతాం అయితే జరిగింది. ఇప్పుడు ఈ కార్ని నేను ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఈస్ట్ గోదావరి డిస్టిక్
నిడదవోలు, నిడదవోలు
నిడదవోలుకి సంబంధించిన బ్రహ్మాజీ రావు గారికి అయితే మేము ఈ కార్ని అయితే సేల్ చేయటం అయితే జరిగిందండి.
కర్రీ వెంకట రావు.
అక్షరాల 8,30,000 రూపాయలకైతే బ్రహ్మాజీరావు గారికి అయితే అమ్మటం.
35, 35, 5 5 నాకు ఇచ్చేలాగా.
35 8,35,000 రూపాయలు అంటే మోయిజ్ అన్న డీల్ చేసింది ఇది. ఇప్పుడు దాకా కూడా మోయిజ్ అన్న ఫోన్ మాట్లాడింది, అందుకని నాకు ఐడియా లేదు, 30 అనుకున్నాను. 8,35,000 రూపాయలకి ఈ కార్ని అయితే బ్రహ్మాజీరావు గారికి అయితే అమ్మటం అయితే జరిగిందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇవాళ ఫస్ట్ తారీఖు 1వ తారీఖు 7వ నెల 2024వ సంవత్సరం సోమవారం, టైం వచ్చేసి 4 గంటల 30 నిమిషాలు అయితే అవుతుంది. ఈ రోజు దాకా ఈ కారు మీద ఎటువంటి చలానాస్ కానీ ఎటువంటి కేసులు కానీ ఉన్నా కానీ ఇప్పుడు దాకా ఇది పూర్తిగా M&M cars అంటే Pvc Munna కానీ అలాగే మోయిజ్ కానీ బాధ్యత అయితే ఉంటుందండి. ఇక మీదట అంటే ఈ రోజు తర్వాత ఈ కారు మీద ఎటువంటి ఫొటోస్ చలానాస్ ఉంటే మాత్రం అది బ్రహ్మాజీ గారి బాధ్యత అయితే ఉంటుందండి. ఈ కార్ని మనం top end variant W8 sorry W10 variant, sun roof car, 8 air bags car అండి. కారుకైతే ఎటువంటి పెట్టుబడి పెట్టేది లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే అయితే ఉంది. వీడియోలో చెప్పినట్టుగానే నేను అమ్మేది సెకండ్ హ్యాండ్ కార్ అండి. ఇక్కడ ఉన్నటువంటి 40-50 కార్లు ఉన్నాయి. ఈ 40-50 కార్లలో కూడా గీతలు పడితే మాత్రం టచ్ అప్ అయితే జరిగింది. ఇది ఉన్నది ఉన్నట్టుగానే ఒప్పుకుంటాను. నేను కార్ అమ్మాలని ఇక ఒరిజినల్ పెయింట్ ఇట్లాంటి మాటలు అయితే నేను ఎక్కడ కూడా మాట్లాడలేదు. 1-2 గీతలు పడితే మాత్రం 1-2 టచ్ అప్లు అనేది ఏ కార్ అయినా జరుగుతూ ఉంటాయండి. ఇది కామన్ అండి. అలాగే 8,35,000 రూపాయల కారు అమ్మాను. అలాగే ఆఫీస్ కమిషన్ అయితే వేరండి. ఈరోజు నేను సార్కి ఇచ్చేటటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే ఇది HR 51 Faridabad బండి అండి. ఈ కార్కి కానీ యూపీ కారుకి కానీ HR కారుకి కానీ ఒరిజినల్ ఆర్సీ అనేది కారు ఓనర్స్ ఎవరైతే కొంటారో ఇప్పుడు వాళ్ళకైతే హ్యాండ్ ఓవర్ అయితే చేయమండి. జిరాక్స్ ఇచ్చాను, అలాగే ఇన్సూరెన్స్ ఇచ్చాను. అలాగే ఈ కారు ఓనర్ యొక్క ఆధార్ కార్డు, పాన్ కార్డు అయితే ఇవ్వటం జరిగింది. అలాగే ఫామ్ 29 ఇచ్చారు కదా, ఫామ్ 29s 2, 30లు 2 అయితే ఇవ్వటం జరిగింది. అలాగే ఈ కారుకి 2 కీస్ అయితే ఉన్నాయి, ఒక కీ అన్యూజ్ అండి. ఈ 2 కీస్ కూడా ఈ రోజు అయితే నేను హ్యాండ్ ఓవర్ చేయటం అయితే జరుగుతుంది. కంగ్రాచులేషన్స్.
Thank you sir.
తాళాలి keys ఇవ్వండి.
చాలా.
కారుకి 2 కీస్ ఉన్నాయండి. ఈ 2 కీస్ కూడా మా మోయిజ్ అన్న చేతుల మీదుగా అందజేస్తుంది.
Sir, once again congratulations.
Thank you sir.
అలాగే సారు కూడా అభిమానంతో మరి ఏదో తెచ్చారంట మాకు. సారు చేతులు
చిన్నపాటి
మా ఫ్యామిలీ తరఫున అభిమానంతో మున్నా గారికి, మోయిజ్ గారికి చిన్న చిరుకానుక.
అంటే చిరుకానుక.
thank you అండి.
ఓకే సార్, మరి ఇది దీంట్లో ఏముంది చెప్తారా లేకపోతే మమ్మల్నే చూసుకోమంటారా?
మీరే చూసుకోవాలి,
మీరు చెప్తే బాగుంటుంది. అంటే కస్టమర్లు అదే చూసి
చూసుకోండి అది.
మీరే చూసుకోండి సార్.
సరే సరే.
అంతేనా, ఇక్కడే చూడమంటారా?
ఓపెన్ చేయండి,
వీడియోలోనే రివీల్ చేయండి.
ఇది పట్టు, ఎందుకంటే వీడియోలు ఎంత పెరిగింది. ప్రసాదమా సార్ ఏంది?
ప్రసాదం పెట్టం మేము.
ఏదైనా హ్యాపీగా సంతోషంగా తీసుకోండి.
గిఫ్ట్
ఓకే, నువ్వే మాట్లాడు దీని గురించి.
సూపర్. డియర్
నాకు అంటే కొన్ని కొన్ని ఐడియా ఉంది.
తీయండి సార్, లేకపోతే ఓపెన్ చేయండి కవర్.
అదే జింక ఒక్క
జింక, బంగారు జింక తీసుకొచ్చారు సార్.
బంగారం లాంటి వ్యక్తికి బంగారం లాంటి వ్యక్తికి.
ఇంకా మీరు అలా పరిగెట్టాలని, మీరు జింకలా పరిగెట్టాలనండి.
బంగారం లాంటి వ్యక్తికి బంగారం లాంటి జింకని సారైతే జింకలా పరిగెత్తాలా, జింక బొమ్మను అనేది ఇచ్చారు.
జింకలా పరిగెడతా.
ఈ జింక మరి అంటే కొంతమంది ఇళ్లల్లో కూడా ఉంటుంది.
అవును సార్,
అదేంటంటే మంచి శుభ సూచకం లెక్క అయితే ఉంటుంది చాలామంది ఇళ్లలో.
నా దగ్గర ఒకటి ఉందండి, ఇంట్లో పెద్దది ఉంది.
సారు తెచ్చి ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే జింక లెక్క ఉరకాలని అంటా నేను.
దీన్ని మేము భద్రంగా ఆఫీస్ రూమ్లో పెట్టుకుంటాం.
చాలా మీరు మాకు ఇంత ప్రేమతో తెచ్చినందుకు చాలా కృతజ్ఞతలు సార్ మీ మీద.
thank you sir.
చాలా thank you so much. ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి, చిన్న వయసు నాది, కొన్ని కూడా మాట్లాడలేను నేను, కొన్ని కొన్ని తప్పుగా మాట్లాడుంటే క్షమించండి.
ఏమి లేదు, ఏం లేదు, ఎక్సలెంట్. బాగుంది.
ఒకసారి దగ్గరికి రా సైడ్. సార్ మీ మాటల్లో మీ పేరు సార్?
నా పేరు కర్రీ వెంకట బ్రహ్మాజీరావు గారు, ఈస్ట్ గోదావరి నిడదవోలు జెడ్పీ స్కూల్లో స్కూల్ అసిస్టెంట్గా చేస్తున్నాను.
Okay sir. Car ఎలా అనిపించింది సార్? ఎట్లా సార్ మేము ఎట్లా తెలుసు మీకు?
అదే తీసుకురా.
యూట్యూబ్ ఛానల్లో చూసారా, ఫేస్బుక్కా?
యూట్యూబ్ ఛానల్ ద్వారా చూడడం జరిగింది.
ఓకే
మాకు నచ్చి అంత దూరం నుంచి చాలా గౌరవంతో మున్నా గారిని పరిచయం చేద్దామని ఆయన చేసే కార్లు తీసుకున్నాం సార్.
okay, thank you. Car మంచిగా అనిపించిందా సార్?
కారు బాగుంది.
Okay sir. Okay sir, మీ పేరు సార్? సార్కి భాస్కర్ గారు.
భాస్కర్,
ఎక్కడ సార్ మీది?
మాది రాజమండ్రి,
రాజమండ్రి. రాజమండ్రిలో ఎక్కడో?
అన్ని యూనివర్సిటీ.
రాలచెరువు.
రాళ్ళ చెరువు అంట. రాళ్ళ చెరువు అంట. సార్ మీది ఎక్కడ సార్? ఈ కారు ఎక్కడ ఉంటుంది రేపు నుంచి?
ఈస్ట్ గోదావరి ధవళేశ్వరంలో ఉంటుందండి.
ధవళేశ్వరంలో ఈ కార్ అయితే ఉంటుందండి. ఒకవేళ చూసుకోవాలంటే ఈ కారు నెంబర్ ప్లేట్ చూసుకోవచ్చు. మీరు చూడాలన్నా కూడా కస్టమర్స్ అయితే చూడొచ్చండి. నేను కస్టమర్స్ నెంబర్ ఇయ్యను, ఎందుకంటే కస్టమర్స్ కారు కొనుక్కొని హ్యాపీగా వెళ్తూ ఉంటారు. కొంతమంది మనకి పడని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కాల్స్ చేసి వాళ్ళ దగ్గర కారు ఉండదు, ఏముండదు, మా దగ్గర ఉంది సార్, ఇదే కారు తక్కువకి ఇస్తాను సార్, అది ఇదని మైండ్ డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. అందుకనే నేను కస్టమర్ల నెంబర్లు అనేది యూట్యూబ్ ఛానల్స్లో అయితే ఇవ్వనండి. నేను పలానా ఏరియాలో ఉంటుంది చూసుకున్నాను అయితే చెప్తా ఉంటానండి. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని, అలాగే కారు ఒక రౌండ్ మళ్ళా చూపిస్తాను.
అలాగే సార్ ఎంతో అభిమానంతో మాకు మా గురించి ఆలోచించి మరి మాకు ఒక చిన్న గిఫ్ట్ అయితే తీసుకురావడం జరిగింది ధవళేశ్వరం నుంచి.
చిన్నదే అభిమానంతో
అలాగే చాలా అభిమానంతో తీసుకొచ్చారు. దీన్ని అంతే అభిమానంగా అపురూపంగా మేము కూడా మా ఆఫీస్ టేబుల్లో దీన్ని అయితే జాగ్రత్తగా అంతే మేము అక్కడ ఆఫీస్ టేబుల్ మీద అయితే పెట్టడం జరుగుతుంది.
ఉంచుకోవాలి.
చూడొచ్చు ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. బంగారు రంగులో ఉన్నటువంటి డియర్ జింకన్ అయితే సార్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది ఎందుకంటే మొన్న జింకలాగా అంత షార్ప్ గా వీడియోస్ తీస్తుంటాడు, ఇంకా షార్ప్ గా ఉండి అలాగే మరిన్ని వీడియోస్ తీయాలి, జింకలాగా పరిగెత్తాలనే ఉద్దేశంతో సార్ అయితే తీసుకురావడం జరిగింది.
ఆయన వ్యాపార రంగంలో ఇంకా ముందుకు పెరిగెట్టాలని.
Once again thank you so much sir.
Thank you sir.
మీ ఆశీస్సులు ఉన్నంత వరకు హ్యాపీగా అయితే వెళ్తూ ఉంటాను. మంచి బండ్లు అయితే అమ్ముతూ ఉంటానండి.
ఉండాలి మనస్ఫూర్తిగా.
నేను అమ్మేది సెకండ్ హ్యాండ్ కార్లు. దాదాపుగా 100కి 95% కూడా మీకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదనే ఏదన్నా చిన్న చిన్నవి ఉన్నా ఆడ చేపించుకొని తీసుకొచ్చి మీకైతే మంచిగా బండ్లు అప్పు చెప్తా ఉన్నాను. అనుకోకుండా ఏదన్నా ఒక 2,000 నుంచి 10,000 రూపాయల పనులు ఏమన్నా వస్తే మాత్రం అవి కస్టమర్స్ 100 మందిలో ఒక ఇద్దరు ముగ్గురికి అనుకోకుండా వస్తాయి. అవి కస్టమర్స్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇవాళ బయట మార్కెట్లో కార్లు కొనుక్కుంటే చాలామంది నా వీడియోస్ చూసే వాళ్ళకి నేను చెప్తాం కాదు, అర్థమవుతూ ఉంటుంది. 40,000, 50,000, లక్ష రూపాయలు పోగొట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు మెకానిక్ షెడ్లు చుట్టూ తిరుగుతూ. అటువంటి పని అయితే మనం చేయట్లేదు, చాలా జాగ్రత్తగా అయితే చేస్తున్నాం. ఇక కొంతమంది వాళ్ళ నిర్లక్ష్యం వల్ల కార్లు తేడాగా తోలుకోవటం వల్ల హీట్ మూల్స్ ఉంటాయి. అలాగే బండి ఎప్పుడు కూడా మెయింటెనెన్స్ అనేది మంచిగా ఉండాలి. అటువంటి చేసుకోపోతే మాత్రం బండ్లు అనేది ఇబ్బంది అవుతూ ఉంటుంది అనమాట. కొన్ని కొన్ని బండ్లు ఎప్పుడు కూడా మంచి బండ్లు అమ్మటానికే ట్రై చేస్తూ ఉంటాను. ఎప్పుడైతే మంచి బండ్లు అమ్మలేనో ఆ రోజైతే ఈ ఫీల్డ్ నుంచి అయితే తప్పుకొని వేరే ఫీల్డ్కి అయితే వెళ్ళిపోతానండి.
Good decision.
ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని అందరికీ బాయ్, జై హింద్. ఫ్రెండ్స్, ఒకసారి మనం అమ్మినటువంటి కారు ఇది ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్లో ఉంది. 10 నిమిషాలు 12 నిమిషాల వీడియో ఉంది. మళ్ళీ ఒకసారి కారు బయలుదేరుతుంది కాబట్టి ఇప్పుడు మనం అమ్మినటువంటి కారు అనేది సింపుల్గా ఒకసారి వీడియో అయితే చుట్టూ కూడా తిప్పి చూపిస్తున్నాను, చూడొచ్చండి. దాదాపుగా 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఫుట్ బోర్డు కానీ యాక్సరీస్ కూడా దాదాపుగా ఒక 20 నుంచి 30 వేల రూపాయల యాక్సరీస్ అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. చూడొచ్చు బ్యాక్ లుక్, అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. అలాగే ఒకసారి ఇంటీరియర్ చూడొచ్చండి. సీట్ కవర్స్ కూడా 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 57,000 తిరిగినటువంటి కార్ అండి. 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి సేఫ్టీ పరంగా. అలాగే సన్ రూఫ్ ఉంటుందండి, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ దాదాపుగా 100కి 100% అయితే ఉన్నాయి, చూడొచ్చు. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 100కి 100% అయితే ఉన్నాయండి. టైర్స్ చూడొచ్చు, దాదాపుగా 100% టైర్స్ అయితే ఉన్నాయండి. ఇదండి ఈనాటి వీడియో వచ్చేసి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ PVC మున్నాని.
Sir, once again wish you happy journey.
Thank you sir.
Okay, జాగ్రత్తగా వెళ్ళి ఫోన్ చేయండి ఏమైనా ఉంటే. మీకు ఏం డౌట్ ఉన్నా కానీ కాల్ చేయండి sir, any time, no problem.
Okay.
Thank you.
Mahindra XUV 500 అండి, W10 variant, 2016వ సంవత్సరం అండి. ఇప్పుడే మనం వీడియో అయితే మీరు చూసారు కంప్లీట్ గా. ఇప్పుడే ఈ వెహికల్ అయితే మనం డెలివరీ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడే ఈ వెహికల్ అయితే ఈస్ట్ గోదావరి నిడదవోలు పట్టణానికి అయితే ఇక్కడ నుంచి అయితే వెళ్తుందండి. ఇప్పుడు ఇవే కాకుండా బయట కూడా వెహికల్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ మన దగ్గర. చూడొచ్చు, హ్యుండై వర్నా, 2010వ సంవత్సరం హ్యుండై వర్నా, అలాగే ఫోర్డ్ ఈకోస్పోర్ట్ 2014 టాప్ ఎండ్, అలాగే లాడ్జీ 2016వ సంవత్సరం, 2018 రిజిస్ట్రేషన్, అలాగే XUV Santro. అదేవిధంగా లోపల కూడా చూసుకున్నట్లయితే దాదాపు 60 నుంచి 70 కార్లు అయితే మన దగ్గర అవైలబుల్ అయితే ఉన్నాయండి. అలాగే హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్ లో, సెడాన్ సెగ్మెంట్ లో, XUV segment లో మీకు ఎటువంటి కార్ కావాలన్నా కానీ, ఇదే కాదండి, ఇట్లాంటి మరిన్ని ప్రీమియం కార్స్ కావాలన్నా, BMW కానీ, మర్సిడీస్ కానీ, ఆడి కానీ, ఫార్చునర్ కానీ, ఇన్నోవా క్రిస్టా కానీ, మీకు ఎటువంటి కారు కావాలన్నా కానీ మీకు నచ్చేటటువంటి కార్ని మేము తీసుకొచ్చి మీకు అందజేయడానికి అయితే ప్రయత్నిస్తాము. సో మీకు ఎటువంటి కార్ కావాలన్నా మాకు ప్లీజ్ మీరు మన M&M కార్స్కి అయితే కాంటాక్ట్ చేయండి. అలాగే మన Pvc Munna ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డీటెయిల్స్లో ఉన్నటువంటి మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి అండి. ఎనీ టైం మీకు అయితే అందుబాటులో ఉండడానికి ప్రయత్నిస్తాము. సో ఇది ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. అలాగే మీరంతా బాగుండాలని కోరుకుంటూ, ఎల్లవేళలా మీ ఆశీస్సులు మాపై ఉండాలని కోరుకుంటూ, మీ తమ్ముళ్ళ మోయి షేక్ and Munna. Thanks for watching, signing off. Thank you friends.